దాడులను, కాంగ్రెస్ దాడులను, కాంగ్రెస్ దాడులను, కాంగ్రెస్ గుండాయిజం. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి.
కొంచెం కింద కట్టు మన. ఓకే, చెప్పండి సార్.
ఈరోజు ఏదైతే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అప్రజాస్వామికంగా, అన్యాయంగా, గుండాయిజంతో ఇవాళ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారు. మేము రేవంత్ రెడ్డి గారిని ఈరోజు ఒకటే సవాల్ చేస్తున్నాం. అసలు మా పార్టీ, మా రాష్ట్ర పార్టీ నాయకత్వం చలో హైదరాబాద్ పిలుపు ఇవ్వకున్నా నువ్వు భయపడి ఈరోజు ఎక్కడికక్కడ రాష్ట్రం అంతటా బీఆర్ఎస్ సైన్యాన్ని, బీఆర్ఎస్ కుటుంబ సభ్యుల్ని ఎందుకు అరెస్ట్ చేస్తున్నావు చెప్పి అడుగుతున్నాం. నీకు బీఆర్ఎస్ పార్టీ అంటే, కేసీఆర్ అంటే ఎందుకు ఇంత భయం? మేము పిలిపించుంటే ఇప్పటికి హైదరాబాద్లో మొత్తం రాష్ట్రం అంతా జమ అయ్యేది. నువ్వు ఎందరు మంది పోలీసులు పెట్టినా ఏం పెట్టినా మేము అనుకుంటే, మా పిలిపే ఉంటే నువ్వు మమ్మల్ని ఆపలేవు బిడ్డ రేవంత్ రెడ్డి గారు అని చెప్పి నేను వారికి తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఇక్కడ ఆదిలాబాద్లో హౌస్ అరెస్ట్ చేస్తూ నాతో పాటు మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు మా ఇంట్లో కానీ ఇంకా పోలీస్ స్టేషన్లో కూడా, ఈరోజు పోలీస్ స్టేషన్లో కూడా వన్ టౌన్లో కానీ టూ టౌన్లో కానీ జిల్లాలో కూడా పోలీస్ స్టేషన్లలో పెట్టినటువంటి అప్రజాస్వామికం, మా పిలుపు లేకున్నా మీరు భయపడి మా మా అందరిని అరెస్ట్ చేసిండ్రు, ఇప్పుడు విడుదలయ్యారని చెప్పి కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాము. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అంటే భయపడతా ఉన్న ఆర్డర్ ఎక్కడ కూడా డిస్టర్బ్ కాలే. ఒక ఎస్సీల మీద, ఎస్టీల మీద, బీసీల మీద, మైనార్టీల మీద ఎక్కడ కూడా దాడులు కానీ, అత్యాచారాలు కానీ, హత్యలు కానీ పది సంవత్సరంలో అటువంటి సంఘటనలు జరగలే.
నువ్వు ఇలా గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి గారు, నువ్వు పట్టపగలు దొరికిన దొంగవు కాబట్టే నీకు అన్ని దొంగ చూపులే ఉంటాయి. దొంగ ఎట్లా వ్యవహరిస్తారో దొంగలకే నువ్వు టీం లీడరు కాబట్టి నీకు దొంగల గురించి, రౌడీల గురించి, రౌడీయిజం గురించి ఆనాడు తెలంగాణ రాష్ట్రానికి వ్యతిరేకంగా హైదరాబాద్ నుంచి కరీంనగర్ వెళ్తే తెలంగాణ వాదుల పైన తుపాకులతోటి దాడులు చేసింది నువ్వు బిడ్డ రేవంత్ రెడ్డి గారు. అందుకొరకే నువ్వు గుండాయిజానికి ప్రతినిధివి. కానీ నిజంగా ఈ రాష్ట్రాన్ని కాపాడుకుందాం, ఈ రాష్ట్రంని శాంతియుతంగా ఉంచుదాం అనేటటువంటి ఆలోచన నీకు లేదనేది దీన్ని బట్టి స్పష్టమైంది. ఇవాళ చూస్తా ఉన్నాం, ఒకప్పుడు తెలంగాణ అంటే నంబర్ వన్, కానీ ఇలా దేంట్లో నంబర్ వన్ వస్తున్నావు నువ్వు? అత్యాచారాలు, హత్యలు, హిందూ ముస్లింలు సిక్ ఇసాయిలను అశాంతిగా ఉంచడం, ఇవన్నీ చూస్తూ ఉంటే రాష్ట్రం లా అండ్ ఆర్డర్ లేకుండా అయిపోయింది. ఇలా నిన్న జరిగింది ఇది రేవంత్ రెడ్డి గారి కుట్ర తప్ప, ఇది రేవంత్ రెడ్డి గారే కావాల్సి. ఎక్కడన్నా రాజకీయాల్లో సవాళ్లు ప్లస్ సవాళ్ళు చేసుకుంటాం, కానీ ప్రభుత్వంలో ఉన్నటువంటి యంత్రాంగం యొక్క బాధ్యత, ప్రభుత్వం యొక్క బాధ్యత ఏముంటది? ఎక్కడికక్కడ ఆ సవాళ్ళు ప్రతి సవాళ్ళు ఎందరు చేసుకున్నా ఎవరు ఒకరింటిపై ఒకరు దాడి చేసుకుంటే రేపు అక్కడ అశాంతి నెలకొల్పుతా నెలకొల్ప నెలకొల్ప అవకాశం ఉంటుంది. అందుకొరకు అశాంతి జరగకుండా శాంతి తుందగా ప్రభుత్వం యొక్క బాధ్యత ఉంటుంది. కానీ ఇలా ప్రభుత్వం పనిచేస్తుందా అంటే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేనేమో కౌశిక్ రెడ్డినేమో ఇంటి దగ్గర హౌస్ అరెస్ట్ చేస్తాం, అరికెపూడి గాంధీనేమో పోలీసులు ఎత్తి వదులుతాం.
ఇంకొకటి ఇంకోటి నోని.
ఇది దేశంలో ఎక్కడైనా ఏ ప్రభుత్వం చేసింది ఇప్పటి వరకు? ఇలా బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇళ్ళనేమో హౌస్ అరెస్ట్ చేస్తాం, నీ కాంగ్రెస్ పార్టీ గుండాలనేమో మా మీదకి వదులుతాం. ఇది దేశంలో ఎక్కడైనా ఇప్పటి వరకు ప్రభుత్వము ఇటువంటి పని చేసిందా? అంటే నీకు ప్రభుత్వాన్ని నడిపేటటువంటి సత్తా ఉందా? నీకు తెలివి ఉందా? కేవలం డబ్బులు సంపాదించుకోవటానికే, నీ పదవిని కాపాడుకోవటానికి ఇలా మా మా వాళ్ళు ఏం డిమాండ్ చేస్తా ఉన్నారు? నువ్వే అంటున్నావు. ఇలా ఇలా మా మా శంభీపూర్ రాజు కానీ మా నాయకులందరూ అదే అడుగుతున్నారు. నిజంగానే అరకపూడి గాంధీ గారు బీఆర్ఎస్ పార్టీ అయితే కండువా కప్పుకోలేదా? నువ్వే కప్పలేదా? ఇక్కడ సిగ్గు, శరము, మానము, లజ్జ ఉందా రేవంత్ రెడ్డి గారు? ఒక ముఖ్యమంత్రిగా, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా నీ చేతుల మీదుగా కండువా కప్పి మేము ఇలా ప్రతిపక్ష నాయకునికే ఇచ్చినాం కదా అని మాట్లాడితే సిగ్గు లేదా?
అసలు ముఖ్యమంత్రిగా చెప్పుకుంటే తెలంగాణ ప్రజల యొక్క సిగ్గు సిగ్గుపోతుంది, తల వంచుకునే పరిస్థితి ఇలా రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకున్నాడు. అందుకొరకే ఇటువంటి హౌస్ అరెస్టులు ఎన్ని చేసినా, ఇలా మా మీద దాడులు చేపించినా మేము దాడులకు ప్రతిదాడులు చేయడానికి మాకేం పెద్ద సమస్య కాదు. కానీ ఇంకా కూడా ఈ రాష్ట్రాన్ని కేసీఆర్ గారి నాయకత్వంలో మేము అధికారంలో ఉన్నా అధికారం కోల్పోయినా ఉన్నటువంటి ప్రభుత్వానికి సహకరిద్దాం. సహకరించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవసాయదారులను కానీ, వ్యవసాయ కూలీలను కానీ, ఇలా ఉన్నటువంటి కులాలలో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అందరూ కూడా కలిసి ఉండాలని, రేపు శాంతియుతంగా హైదరాబాద్ పట్టణం లా అండ్ ఆర్డర్ పర్ఫెక్ట్గా ఉంటే రేపు అన్ని పెట్టుబడులు ఇక్కడికే రావడానికి సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు మా ప్రభుత్వం తెచ్చినటువంటి పరిశ్రమలన్నీ వాపసు పోవటానికి సిద్ధంగా అయినాయి. కొన్ని పరిశ్రమలు ఇప్పటికే వెళ్ళిపోయినాయి. కాబట్టి మేము ఒక పెద్ద మనసుతోటి, ఒక బ్రాడ్ మైండ్ తోటి మేము మా ముఖ్య మా మాజీ ముఖ్యమంత్రి గారు, మా నాయకుడు కేసీఆర్ గారు ఆలోచిస్తున్నాం. నువ్వు నీకు తెలుసు ఇలా సబ్జెక్ట్ ఏదైతుందో, నువ్వు రుణమాఫీ చేయకుండా, నువ్వు ఇలా రైతు భరోసా ఇవ్వకుండా, రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయల సంవత్సరానికి ఇవ్వకుండా, ఇలా ఎన్నైతే ఆరు గ్యారెంటీలలో నాలుగు వేల పెన్షన్ ఇవ్వకుండా, కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఇవ్వకుండా, ఇట్లా చదువుకున్నటువంటి విద్యార్థులకు, గ్రాడ్యుయేట్లకు, పోస్ట్ గ్రాడ్యుయేట్లకు డబ్బులు ఇస్తా అని చెప్పినావు, నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పినావు, మహాలక్ష్మి పేరుతోటి అక్కా చెల్లెళ్లకు రెండు వేల ఐదు వందలు పెన్షన్ ఇస్తాయి, ఇవన్నీ ఏమి ఇస్తలేవు. కాబట్టి ఇవాళ మా కాంగ్రెస్ పార్టీ నాయకులు గ్రామాలకు వెళ్తే దాడులు చేసే పరిస్థితి ప్రజలలో వచ్చింది. కాబట్టి అర్థం చేసుకొని ఈ సబ్జెక్ట్ ని పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తున్న బిడ్డ, మేము తలుచుకుంటే మీ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, మీ ఎమ్మెల్యేలు కావచ్చు, మీ ఎంపీలు కావచ్చు, మీ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఎవడైనా కావచ్చు, గ్రామాలకు వస్తే గ్రామస్తులే స్వచ్ఛందంగా ఇలా నిర్బంధించడానికి సిద్ధంగా ఉన్నారు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, ఇప్పటికైనా అర్థం చేసుకో. ఇలా నిన్న ఒక్క తప్పుతోటి ఇలా రాష్ట్రం అంతా కూడా ఎట్లయిపోయింది, అల్ల కల్లోలం అయిపోయింది. నువ్వు పోలీసులని పెట్టి పోలీసుల పహరాలో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త ఎన్ని రోజులు కాపాడుతావు, ఎన్ని రోజులు మమ్మల్ని కంట్రోల్ చేస్తావు? కానీ మాకు పోలీసు పహారా అవసరం లేదు, మాకు ఈ రాష్ట్రం యొక్క అభివృద్ధి అవసరం. ఈ రాష్ట్రం యొక్క శ్రేయస్సును కోరినటువంటి కేసీఆర్ గారు, మేము ఎప్పుడు దాడులకు ప్రతిదాడులు చేయం, మేము శాంతియుతంగానే పోయే ప్రయత్నం చేస్తాం. కానీ ఇంకా మా మీద దాడులు ఇట్లనే కొనసాగితే ప్రతి దాడులు కూడా ఉంటాయని చెప్పి రేవంత్ రెడ్డి గారిని హెచ్చరిస్తున్నాను. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి.